అక్కడి నుంచి కూడా పిల్లల్ని నిలబెట్టి స్టడీ అవర్ పెట్టి ఏంది అంటే టీచర్స్ ఎక్కడ కూర్చొని వాళ్ళు సుఖపడిపోతారని. అయ్యా అయ్యా సూపర్ యాజమాన్యం గారు, అయ్యా హీరోయిన్ గారు, మిమ్మల్ని అడుగుతున్నానండి, మీకు ఆ సత్తా ఉంటే ఒక పది రోజులు ఒక నెల కూర్చోకూడదు, అటు ఇటు పోకూడదు, మైండింగ్ చేయకూడదు. అలా మీరు కూడా క్లాసుల్లోనే గడపండి. మీకు సత్తా వెనకుంది కదా, సత్తా తెలుస్తుంది మీకు. అప్పుడు నువ్వు టీచర్ అని నేను కూడా అభిప్రాయపడతా, ఓపెన్గా చెప్తున్నాను. అర్థమవుతుందా? మీరు పెట్టారే ఈ రిస్ట్రిక్షన్స్, ఆ రిస్ట్రిక్షన్ మనం ఫాలో అవ్వాలి. ఫస్ట్ ఒకటికి చెప్పే ముందుగా మనం ఫాలో అవ్వాలి సార్. మన ఆఫీస్ రూములో కూర్చొని ముడ్డానిచ్చేసి దొల్లాడి వాళ్ళకు కూడా చెప్పండి, యాజ అజమాయిషి దెంగుతున్నారే వాళ్ళకు కూడా చెప్పండి నా మాటగా. అర్థమవుతుందా? ఒకరి మీద అజమాయిషి దెంగటం ఈజీ, పది మాటలు నేను కూడా చేయగలుగుతాను. కానీ దాన్ని చేసి చూపిస్తామే వాళ్ళని ఏమంటారు, పర్ఫెక్ట్ అంటారు. అంతేగాని ఇవి కరెక్ట్ కాదండి. ఒక్కసారి మీ మనసుని మైండ్తో విస్మరించి మీరు మనిషి అయి ఉంటే, అది కూడా మీరు మనిషి అయ్యుంటే, మీరు మనిషి పుట్టు పుట్టుంటే అది కూడా, లేదండి మేము జంతువులు అంటే మా మాట వినబడలేదు. నేను చెప్పేది అదే, మీరు మనుషులు, మనిషి పుట్టుక పుట్టాను, నాకు ఒక భార్య, నాకు ఒక కూతుర్లు, నాకు ఒక ఆడ బిడ్డలు, నాకు ఒక తల్లి ఉంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ నాకు తెలుసు అనే ఆలోచన, minimum common sense do you have? At the case you think about yourself, what you give the instruction of the teachers, it is correct or not? I don't understand. If you know about, I mean, you correct, you move to way is a correct, you move, no problem. But it is a wrong. Just you think about yourself.